Sukku తను ఏ సినిమా చేసినా అది నా సినిమాలా ఫీల్ అవుతాను. తను సినిమా హిట్ ఇస్తే చాలా ఆనందం, నేను ఎలా ఫీల్ అవుతానో అలాగే ఫీల్ అవుతాను. ఫ్లాప్ ఇస్తే ఎలా బాధపడతానో నేను అలాగే బాధపడతాను. అది మా ఇద్దరు రిలేషన్. యాక్చువల్గా సుక్కు నేను కలిసి బ్యానర్ పెట్టి సినిమాలు తీయాలనుకున్నాం. ఇలా కొన్ని కారణాల వల్ల సుక్కు మాత్రం నన్ను ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయాడు. సో సుక్కు, మన ఇద్దరి జర్నీ ఒకేసారి స్టార్ట్ అయినా నీ ఇన్స్పిరేషన్ చాలా ఉంది నాకు. ఫస్ట్ సినిమా లాగా ఈ సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంటైర్ టీమ్కి ఆల్ the best.